శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఏప్రిల్ నెల నుంచి ఈ Karkataka rasi వారికి విజయ అవకాశాలు, అదృష్టం చాలా వరకు మారడం జరిగింది. గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి అష్టమ శని నుంచి విముక్తి రావడం జరిగింది. అంటే ఒక విధంగా స్వేచ్ఛాజీవులుగా మీరు మారడం జరిగింది. మీ మీద ఉన్నటువంటి ఒత్తిడి, కట్టుబాట్లు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి స్వతంత్రంగా మీ నిర్ణయాలు మీరు తీసుకొని అభివృద్ధి చెందే విధంగా ఈ శని భగవానుడు మీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. దానికి ముందుగానే ఈ నెలలో తిరిగి మళ్ళా కుజగ్రహం ఈ Karkataka రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే కుజుడు Karkataka రాశిలోకి ప్రవేశించాడో Karkataka rasi వారికి ఒక విధమైనటువంటి ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఎవరు సహకారం లేకుండా ఎవరు వచ్చినా రాకపోయినా మీ కార్యక్రమాలు మీరు స్వతంత్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది. మీలో ఒక ధైర్యం, ఉత్సాహం పెరుగుతూ ఉంది. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, అటు విద్యార్థులుగా ఉన్నా, క్రీడా రంగంలో ఉన్నా, ఎందులో ఉన్నా సరే మీకు మీరు ఆశ్చర్యపడే విధంగా మీ యొక్క శక్తి మీకు తెలుస్తూ ఉంటుంది. మరి యోగకారకుడైనటువంటి కుజుడు దశమాధిపతిగా రాశిలో ప్రవేశించడం వల్ల మీ యొక్క వృత్తి నిర్ణయం మీరే చేసుకుంటారు. మీ ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. స్వతంత్రంగా ధనం సంపాదించే సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. అలాగే మీతో పాటు పది మందిని మంచి మార్గంలో ప్రయాణించడం కానీ, వారికి ఏదన్నా ఉపాధి కల్పించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద చాలా ఇండిపెండెంట్గా మీరు నిర్ణయాలు తీసుకుంటారు, కార్యక్రమాలు చేపడతారు. అలాగే పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు రాశిలో ప్రవేశం వల్ల మీలో ఉన్నటువంటి విద్వత్తు, టాలెంటు వెలుగులోకి వస్తుంది. మీకు మీరే ఆశ్చర్యపోయే విధంగా మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు. అటు సినిమా రంగంలో ఉన్నా, క్రీడా రంగంలో ఉన్నా, వైద్య వృత్తిలో ఉన్నా సరే మీరేంటో సమాజానికి ఒక వెలుగునిచ్చే వ్యక్తిగా మారడం జరుగుతూ ఉంటుంది. మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక దానికి అదృష్టంగా లాభస్థానంలో గురుగ్రహ సంచారం ఇంచుమించుగా మీకు మే పదిహేనో తారీఖు వరకు లాభస్థానంలో ఉన్నటువంటి గురువుకి రాశిలో ఉన్నటువంటి కుజుడు తోడవడం వల్ల ఒక హీరో లాంటి వ్యక్తిత్వం మీకు లభించడం జరుగుతుంది. అలాగే గొప్ప భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మరి గురువు మీకు షష్ఠ భాగ్యాధిపతిగా ఉన్నాడు. అంటే భాగ్యాధిపతి అదృష్ట స్థానంలో ఉన్నాడు. అంటే భాగ్యాధిపతి లాభస్థానంలో ఉండడం వల్ల మీ గురువు ద్వారా, తండ్రి గారి ద్వారా, అలాగే మీరు చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాల ద్వారా చాలా వరకు మీకు ప్రజల సహకారం, దైవ సహకారం లభిస్తూ ఉందండి. అంటే ఒక విధంగా ఏదైనా ఒక ఎన్నికల్లో కానీ ఏదైనా ఒక పోటీలో మీరు పాల్గొంటే, మరి ప్రస్తుతం అటువంటి లేవు కాబట్టి మీరు ఏదైనా ఒక పోటీ పరీక్షలో ఒక మెడికల్ ఎంట్రన్స్ కోసము, లేదంటే ఏదో ఒక ఇంజనీరింగ్ వృత్తిలో ప్రవేశానికి మీరు ప్రయత్నం చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మే పదిహేనవ తారీఖు లోపల ఏదైనా ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఒక ఎల్డీసీ అవ్వచ్చు, ఏదైనా మీరు షూర్గా సక్సెస్ సాధించే బలం గురుగ్రహ అనుగ్రహంతో రావడం జరిగింది. ఈ రెండు గ్రహాలు ఉన్నంత వరకు ఈ రాశి వారికి ఎక్కడికి వెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ విజయ అవకాశాలు. ఇక ఇంకొక అదృష్టం ఏంటంటే ధనాధిపతిగా ఉన్నటువంటి రవి బుధుడితో కలిసి బుధాదిత్య యోగంతో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే మీ కుటుంబంలో మీ తండ్రి గారికి కానీ, లేదంటే మీ యొక్క సంతానానికి కానీ ఒక గొప్ప పదవి కానీ, ఒక హోదా కానీ రావడం వల్ల అది మీకు గర్వకారణంగా ఉంటుంది. మరి ఇదే సందర్భంలో మీరు విదేశ ప్రయాణం కానీ, మొత్తం కుటుంబంతో కలిసి ఏదైనా ఒక గొప్ప పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి కూడా అనుకూలత ఏర్పడడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సమయంలో మీకున్నటువంటి స్థిరాస్తుల యొక్క విలువ పెరగడం కానీ, చాలా కాలంగా ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తి మీకు స్వాధీనం అవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే ఓవరాల్గా అటు శుక్ర, గురు, కుజగ్రహాల బలంతో, రవిగ్రహ అనుగ్రహంతో ఈ నెల నుంచి ఇంచుమించుగా నెల నెలకి మీ యొక్క అభివృద్ధి ఆశ్చర్యకరంగా పెరుగుతుంది. సాధారణంగా గ్రహాలచే పీడించబడుతున్నవారు, ఇబ్బంది పడుతున్నవారు ఆ గ్రహాలకు పరిహారం చేసుకోవడం వల్ల సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే ఇప్పుడు ఈ నెలలో శనిగ్రహం మారుతూ బుధగ్రహంతో కలిగడం వల్ల ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వ్యాపారం మందగిస్తుంది. విద్యార్థులు ఎంత చదివినా కూడా చదివింది జ్ఞాపకం రాక పరీక్షల్లో రాయలేకపోతుంటారు. అలాగే చాలా వరకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది.
ఆ కారణం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కోసం చాలా సులభం మాట. బుధుడు తొందరగా అనుగ్రహించే గ్రహం ఇది. విద్యార్థులు లాంటి వాళ్ళు వినాయకుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించి వినాయకుడు సంబంధించినటువంటి ద్వాదశ నామాలు, నూట ఎనిమిది నామాలు, సంకటనాశన గణేష స్తోత్రము చదువుకుంటే సింపుల్గా అయిపోతుంది. మరి పరీక్షలు వెళ్ళేటప్పుడు అయితే ఏం చేస్తారంటే, మీరు వినాయకుడికి గరికతో పూజిస్తారు కదా, అది ఇంట్లో అయినా దేవాలయంలో అయినా ఆ గరికను కొద్దిగా మీ ఆల్ టికెట్లోనో మీ పాకెట్లోనో పెట్టుకుంటే చాలా వరకు విజయం లభిస్తుంది. ఇక వ్యాపార సంస్థల్లో ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే గణపతిని ప్రతినిత్యం పూజిస్తూ, అలాగే వీలున్నవారు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు చదువుతూ ఉండాలి. లేదంటే మీ షాపులో క్యాసెట్ రూపంలో వేస్తూ ఉంటే చాలా వరకు పనిచేస్తుంది. మీరు అటు వ్యాపారస్తులు, ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వరుడి ఆలయంలో అటుకులు ఉంటాయి కదా, కొద్ది గట్టి అటుకులు లాంటివి ఒక కిలో తీసుకోవడం, బెల్లం గుండగా చేసి ఒక కిలో అందులో కలిపి మరి పిల్లలు పంచిపెట్టే ప్రసాదంలాగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం వల్ల కేవలం మీరు ఒక మూడు వారాలు చేసి చూడండి, అద్భుతంగా మీకు ఉన్నటువంటి మొత్తం సమస్యలు ఆర్థిక పరమైనవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఈ బుధగ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా చేయొచ్చు. కామన్గా బుధ అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి, లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. అయితే రాహుగ్రహం ఇప్పుడున్నటువంటి శుక్ర, బుధ, రవి, శని గ్రహాలను కబళించి వేయడం వల్ల ముందు రాహుని సంతృప్తి పరచాలంటే మీరు అమ్మవారిని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక వారం ఏదన్నా అమ్మవారి ఆలయంలో దర్శించి అమ్మవారికి శక్తి ఉన్నవారు ఒక నిమ్మకాయల దండ వేయండి, లేనివారు ఒక నాలుగు నిమ్మకాయలు అమ్మవారికి అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికిందంటే ఇంకా ఆటోమేటిక్గా మొత్తం అంతా కూడా సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. ఇవన్నీ చేయలేని వారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం ఓం నమశివాయ అనే శివపంచాక్షరి నామాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఏ విధంగా ఉన్నా మనసులో చేసుకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు. స్వస్తి.